జై శ్రీరామ్, జై హనుమాన్. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హనుమద్భక్తులారా, ఈ నెల మే 31, 1, 2 శ్రీ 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 శ్రీమత్ హనుమత్ పీఠం తరఫున హనుమాన్ జయంతి ఉత్సవాలు జరుగుతున్నాయి. కనకరాజు గారి తోట, ఆనంద్బాగ్, మల్కాజిగిరిలో 31వ తేదీ కలశస్థాపన, సంపుటీకరణ సహిత మన్యుసూక్త హోమం జరుగుతుంది 11 సార్లు. సాయంత్రం 54 సార్లు సామూహిక హనుమాన్ చాలీసా పారాయణ జరుగుతుంది. 1వ తారీఖు ఉదయం గణపతి హోమం, మన్యుసూక్త హోమం చేసి 108 సార్లు హనుమాన్ చాలీసా పారాయణ, స్వామివారికి సహస్ర నామ పుష్పార్చన జరుగుతుంది. సాయంత్రం 27 నక్షత్రాలకి నక్షత్ర మూలమంత్ర జపం, మూలమంత్ర హోమం, అలాగే మూలమంత్ర సహిత హనుమాన్ చాలీసా పారాయణ 27 సార్లు, 27 నక్షత్రాలకి 27 సార్లు జరుగుతుంది. 2వ తేదీ ఉదయం కోటి రామనామ జప తర్పణ హోమం జరుగుతుంది. సామూహికంగా అందరూ కలిసి కోటి రామనామం చేశారు, దాని తర్పణం జరుగుతుంది. ఆ రోజు హోమ తర్పణం జరుగుతుంది. సాయంత్రం సీతారాముల వారి కళ్యాణం చేసి హనుమాన్ జయంతి ఉత్సవాలు ముగించుకుంటున్నాం. జై శ్రీరామ్. అందరూ ఆహ్వానితులే, అందరూ రండి, సామూహికంగా స్వామివారి సేవ చేసుకుందాం. జై హనుమాన్.